హలో అండి, ఇవి ఏం పొంగనాలు తెలుసా? గోధుమ రవ్వతో చేసిన పొంగనాలు. ఎప్పుడు ఉప్మా తిని తిని బోర్ కొట్టింటుంది కదా, ఒక్కసారి ఇలా హెల్తీగా పొంగనాలు అయితే వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి గోధుమ రవ్వతో పొంగనాలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వతో అయితే గుంత పొంగల్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను అండి. గోధుమ రవ్వతో అయితే గుంత పొంగనాలు అనుకున్నాం కదా, గోధుమ రవ్వ 2 కప్పులు అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక కప్పు వేసేసుకొని 2 కప్పులు వేసుకున్నాను చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పెరుగు అయితే వేసుకోవాలి. దీంట్లోనే లావు ఉండే రవ్వలు కూడా ఉంటాయి కదా అండి, అదైనా పర్లేదు, ఇట్లా సన్నగా ఉన్నదైనా పర్లేదు అనమాట. గోధుమ రవ్వ చాలా హెల్దీ, పిల్లలకి ఈవినింగ్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చేసి ఇవ్వచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక 2 కప్పులకి 1 కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. మీరు ఒక కప్పు తీసుకున్నారనుకోండి, హాఫ్ కప్పు వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఒక 15 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకి ఈ రవ్వ నానాలి అండి, ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మనకు ఆలోపు రవ్వ అయితే నానేస్తుంది అనమాట. ఇప్పుడు 15 నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అందులోకి వచ్చేసి మనం ఆనియన్స్ అయితే మగ్గించుకుందామండి. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు వద్దనుకుంటే పచ్చిదైనా వేసుకోవచ్చు. ఆనియన్స్ వచ్చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము, ఎక్కువ అయితే అవసరం లేదు. ఇప్పుడు అందులోకి కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇలా పచ్చివి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీ ఇష్టం, ఎలా అయినా వేసుకోండి. ఇలా కొంచెం ఒకసారి బాగా కలిపేసుకొని నెక్స్ట్ ఇందులోకే పచ్చిమిర్చి, క్యారెట్ తురుము కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి కొంచెం ఆనియన్స్ మరి ఎక్కువ మగ్గించుకోకూడదు, కొంచెం మగ్గించుకోవాలంటే. ఇలా బాగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాము. చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా 10-15 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ పొంగనాలు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఈ విధంగా ఒకసారి కొత్తగా ట్రై చేయండి గోధుమ రవ్వతో. ఇలా కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. వీటిని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఈలోపు చట్నీ అయితే చేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకుందాము. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించుకొని గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసి ఇది పల్లీలు అయితే తీసేసుకుందాం ప్లేట్లోకి వచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి, అలాగే ఒక టమోటో వేసుకొని మగ్గించుకోవాలి చూడండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి టమోటో మగ్గిన తర్వాత ఇందులోకే కొంచెం పుదీనా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి చూడండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇలా ఇవంతా కూడా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మనం మగ్గించి పెట్టుకున్న పచ్చిమిర్చి అవన్నీ కూడా ఫస్ట్ ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా వీటిని ఇలా పట్టేసుకున్న తర్వాత ఇందులోకే పల్లీలు అయితే వేసేసుకుందాము. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకున్న తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. ఈ విధంగా నీళ్ళు అనేది వేసుకొని పట్టేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇంకా ఇందులోకి వచ్చేసి జీలకర్ర ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకుని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడైతే మనకి రవ్వ కూడా నానిపోయింది చూడండి. ఈ విధంగా రవ్వ అయితే నాని ఉంటుంది అనమాట.
ఇలా పర్ఫెక్ట్గా నానుతుంది. మనం 15 నిమిషాలు రెస్ట్ ఇస్తే మటుకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి చూడండి. ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం, మరి ఎక్కువ అయితే వేయకండి. కొంచెం వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి చూడండి. ఈ విధంగా మెత్తగా ఉండాలి మనకు వచ్చేసి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం. ఇంకా మిగతాది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకుందాం అంతా కూడాను. ఇలా ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాము. ఇలా అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం మగ్గించి పెట్టేసుకున్నాం కదండి, ఇవి కూడా వేసేసుకుందాము. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ కూడాను. ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, వాముని ఇలా నలిపి వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అరుగుదల కూడా చాలా బాగా అవుతుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మనకి ఇంకా ఇడ్లీ పొంగనాల బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు పొంగనాలు అయితే వేసేసుకుందాము. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసాను చూడండి. ఆల్రెడీ పిల్లలకైతే వేసి ఇచ్చేసాను అనమాట. ఇలా అంతా కూడా నూనె అప్లై చేసేసుకుందాం. ఇప్పుడు మనం పొంగనాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఒకసారి కలిపేసుకొని పొంగనాలు అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, రాదు అనేకైతే లేదండి. ఇన్స్టెంట్గా అయితే చేసేసుకోవచ్చు, హెల్దీగా కూడా. ఇలా ఇది ఉక్కుదైనా చాలా బాగా వస్తాయి అన్నమాట. నాన్ స్టిక్ దానిపైన కొంచెం తక్కువ ఆయిల్ అయితే పడుతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత అన్నీ కూడా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చూద్దామండి. ఇంకా చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో, అసలు అతుక్కోవన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. అంతే అండి, మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, ఇక్కడ సైడ్ కూడా కాల్చుకోవాలన్నమాట నిదానంగా. ఇంకోటి సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, హైలో పెట్టుకోకూడదు అనమాట. మరి మాడిపోతే లోపల సరిగా కాలవు.
ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో చూద్దాము, ఇటు సైడ్ కూడా కాలింటాయి. చూసారా, మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. పర్ఫెక్ట్గా ఇక్కడ సైడ్ కూడా కాలాయన్నమాట. తీసేసుకుందాం. ఇంకా అన్నీ కూడా తీసేసుకుందాము. ఇంకా సేమ్ అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇంకో వాయి అయితే వేసుకుందాము. ఎన్ని వాయిలు అయితే అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చింది అనేది. ఇన్స్టెంట్గా అయిపోతుంది చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా అంతే అండి, గోధుమ రవ్వ పొంగనాలు అయితే రెడీ అయిపోయి చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా ఎంత స్పాంజిగా ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. లోపల కూడా చూసారా ఎంత బాగున్నాయి. ఎప్పుడు గోధుమ రవ్వతో ఉప్మానే కాకుండా ఒకసారి ఇలా పొంగనాలు అయితే ట్రై చేయండి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయండి గోధుమ రవ్వతో పొంగనాలు మటుకు సూపర్ ఉన్నాయి. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారనమాట. ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ రవ్వతో పొంగనాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.